అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, ఈరోజు మనం ఒక అంశం గురించి మాట్లాడుకోబోతున్నాము. అరబ్బుల్లో ఇతర మతాల వారు కూడా ఉన్నారా, లేదా అరబ్బులందరూ ముస్లింలేనా, ఇస్లాంను పాటించేవారేనా? దీని గురించి అవగాహన చాలామందికి తక్కువ. అందుకని ఈరోజు ఈ విషయం మీద చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వబోతున్నాను. ఎవరైతే ఇస్లాం బోధనలను, ఇస్లాం ధర్మ మార్గంలో విశ్వాసం కలిగి వాటి ప్రకారం నడుచుకుంటారో వారిని మేము ముస్లింలు అని పిలవడం జరుగుతుంది. దగ్గర దగ్గరగా వంద కోట్ల మంది, అంటే ఒక బిలియన్ మించి ఉన్న ముస్లింలు ప్రపంచమంతా ఉన్నారు. అన్ని దేశాల్లో ఉన్నారు, నివసిస్తున్నారు కూడా. అయితే ముస్లింలంటే అరబ్బులు అని చాలామంది అపోహ పడుతూ ఉంటారు. నిజానికి అరబ్బులు అందరూ ముస్లింలు కారు. అరబ్బులో అధిక శాతము ముస్లింలు ఉన్నారు. అయితే వారిలో కూడా కొంతమంది క్రైస్తవులు, యూదులు, అగ్ని పూజారులు, ఇతర మతాలకు చెందిన వారు కూడా ఉన్నారు. అంటే వారు వాస్తవంగా వాస్తవ్యులుగా అరబ్బు ప్రాంతానికి చెందిన వారైనప్పటికీ వారు అరబ్బు క్రైస్తవులుగా, అరబ్బు యూదులుగా, అరబ్బు ఇతర మతాల వారిగా పరిగణించబడుతూనే ఉన్నారు. ఇది చిన్న ఇన్ఫర్మేషన్ సోదరులారా. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మరింత ఇస్లాం జ్ఞానాన్ని తెలుసుకునే సద్బుద్ధిని, సదవకాశాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.